నమస్తే అండి, నేను మీ రూపా. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగానే ఉన్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా ఇంటి నుంచి అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేటప్పుడు షూట్ చేసిన వీడియో అండి. కొన్ని కొన్ని క్లిప్స్ మాత్రమే షూట్ చేశాను. మీకు నచ్చిద్దో లేదో తెలీదు. వీడియో మీకు నచ్చితేనే లైక్ చేయండి, లేదంటే లేదు. ఈసారి మేము థర్డ్ ఏసీ చేసుకున్నాము. అసలు రిజర్వేషన్స్ అయితే లేవు. మాకు ముందు రోజే ఇలా రావాలని ఫోన్ వచ్చిందనమాట. ముందు రోజు నైట్. ఇంకా అప్పటికప్పుడు చూస్తే ఇవి మాత్రమే ఉన్నాయి. నార్మల్గా చెప్పాలంటే నాకు మా వారికి ఒకవైపు అయిన ఛార్జీ ఒక్కరికే అయ్యిందనమాట. ఇప్పుడు మామూలుగా అయితే ఈ అమౌంట్ తోటి మేము వెళ్ళి రిటర్న్ కూడా వచ్చేస్తాము. కానీ ఒక్కవైపు ఇద్దరికి అయింది, ఇంకేం చేయలేమన్నమాట. ఇంకా మామూలుగా అయితే స్లీపర్స్ అయితే అసలు తెలిసిందే కదా, ఇప్పుడైతే నెల నెలన్నర ముందు నుంచి చేస్తే కానీ రిజర్వేషన్స్ కన్ఫర్మ్ అవ్వట్లేదు. అది కూడా ఇప్పుడు వచ్చేదంతా పండగ సీజన్ కదా, ఇంకా అస్సలు ఖాళీ ఉండదు, అదొకటి భయము. ఇంకా మా పిల్లలకేమో విండో, మామూలుగా స్లీపర్ అయితే విండో అలా చూసుకొని ఉంటారనమాట, అక్కడే కూర్చొని విండో దగ్గర. పాపం ఇది గ్లాస్ కదా, కానీ బాగుంది ఇది కూడా, కానీ డబ్బులు కూడా అంతే బాగున్నాయిలేండి. పిల్లలతో జర్నీ అంటే మాత్రము నాకు చీరాల బాపట్ల నుంచి నేరుగా ట్రైన్ ఉంటేనే నచ్చిద్ది అనమాట. ఇదివరకు అయితే విజయవాడ వెళ్ళి విజయవాడ నుంచి మళ్ళీ అది బొబ్బిలి వరకు అనమాట. అంటే రాయగడ బొబ్బిలి వరకు, కొంచెం బొబ్బిలి నుంచి మాకు అక్కడ దగ్గరని అలా చేసుకునే వాళ్ళమి. ఇప్పుడు దానికి కూడా రిజర్వేషన్స్ ఏమీ అసలు చూపించలేదనమాట. సో అందుకని ఇంకా లక్కీగా అయితే ఈ తిరుపతి పూరి ఉంది. పెళ్ళైన కొత్తలో అనుకుంటే ఎక్కువగా తిరుపతి పూరికి వచ్చేవాళ్ళము, ఆ తర్వాత చాలా తక్కువ. ఇప్పుడైతే అసలు వద్దామన్నా సరే రిజర్వేషన్లే దొరకట్లేదు. ఎలాగో లక్కీగా ఏసీ అయినా సరే దొరికింది, అదే చాలు. లేదంటే పిల్లలతో వెళ్ళటం చాలా ఇబ్బంది అయ్యేది. ఇంక ఇక్కడ కరెక్ట్గా బ్రిడ్జి మీదకి వచ్చామో లేదో విజయవాడ కృష్ణమ్మ మధ్యలో అలా ట్రైన్ కాసేపు అయితే ఆపేశారనమాట. ఇంకా మా సాత్వి, రేణు, నేను ఇంకా అలా చూస్తున్నా జూమ్ చేసుకొని. గేట్లు అన్నీ కూడా ఓపెన్ చేసే ఉన్నాయి. కాకపోతే ఏంటంటే వాటర్ ప్రవాహం అనేది చాలా తక్కువగా ఉందన్నమాట. వాటర్ మాత్రము చాలా ఎక్కువగా ఉంది అసలు. బ్రిడ్జికి కొంచెం అంతే గ్యాప్ కొంచెం తగ్గినట్టుంది, మొన్నటి వరకు ఇంకా ఎక్కువగా ఉండేది. కానీ ఏదేమైనా నాకు ఇలా ట్రైన్ వెళ్ళేటప్పుడు కొంచెం భయంగా ఉండిద్ది అనమాట బ్రిడ్జిల మీద నుంచి. అమ్మ వాళ్ళ ఇంటి నుంచి ఇక్కడ మా ఇంటికి వచ్చిన తర్వాత విజయవాడ వెళ్ళి రావాలి, ఎప్పటి నుంచో వెళ్ళాలనుకుంటున్నాము. అది కూడా పక్కనే ఉండి కూడా వెళ్ళలేకపోతున్నాము. నిజానికి మనం మేము తిరుపతి వెళ్ళాం కదా, అంతకుముందు సాత్వికాన్ని తీసుకుని విజయవాడ వెళ్ళి తనకు అక్కడ వెంట్రుకలు ఇవ్వాల్సింది, కానీ అప్పుడు కుదరలేదు. అందుకని ఇంకా ఐదు సంవత్సరాలకి తీపిస్తలేమని చెప్పి ఆ రోజు తిరుపతిలో కూడా తీయలేదనమాట. అంటే విజయవాడలో మొక్కు సాత్వికకి, కానీ ఎలాగో మొక్కు చెల్లించుకోలేదు కదా, ఒకసారి అలా వెళ్ళి దర్శనం చేసుకొని వద్దాంలని అయితే అనుకున్నాము. ప్రస్తుతం నేను ఇప్పుడు అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే ఉన్నానండి. అంటే ఇంకా ఇక్కడికి వచ్చిన పని అయితే అవ్వలేదు. ఇంకా మేము ఏదో వన్ డే టూ డేస్లో అయిపోయింది అనుకుని వచ్చాము. కానీ ఇక్కడ దగ్గర దగ్గర వన్ వీక్ అవుతుందన్నమాట అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి. మెయిన్ వచ్చి రేణుకి స్కూల్ పోతుంది, అది ఒక్కటే బాధ. ఇంకా వ్యవసాయం అంటారా, వ్యవసాయం ఏమి ఇప్పుడు పెద్దగా లేదు కదా, లైనాకు ఒకటి దొండపందిరి ఒకటే ఉంది కాబట్టి వేరే వాళ్ళకైతే నీళ్ళు పెట్టమని చెప్పాము. ఇంకా కాయలు అయితే మనుషులు వచ్చి కోస్తున్నారనమాట. కాకపోతే ఏంటంటే రేణు స్కూల్ ఒక్కటనే చిన్న దిగులు, ఇన్ని రోజులు ఉండిపోయాం కదా, అందుకనే పిల్లల్ని కూడా తీసుకొచ్చాము. ఎందుకంటే లాస్ట్ టైం కూడా ఇలాగ వచ్చి కొంచెం అంటే ఒక త్రీ ఫోర్ డేస్ అలా ఉండిపోవాల్సి వచ్చిందనమాట. మళ్ళీ ఎందుకులే అని చెప్పి ముందు జాగ్రత్తగా ఇద్దరిని తీసుకొని వచ్చేసాము. ఇక్కడ ఇంకా నైట్ ఫుడ్ అయితే నేను ఇంటి దగ్గర నుంచే పులిహోర ఉన్నది బంగాళదుంప కూర అయితే చేసుకొని తీసుకొచ్చానండి. ఇంకా అందరం తినేసి నెక్స్ట్ ఏమో విజయనగరంలో దిగాము తెల్లవారు ఆరు గంటలకి. అక్కడి నుంచి బస్సు ఎక్కి సాలూరులో దిగి మళ్ళీ అక్కడి నుంచి అమ్మ వాళ్ళ ఇంటికి అనమాట. ఇంకా పచ్చదనం కనిపించిందంటే అమ్మ వాళ్ళ ఊరు వచ్చేసినట్టే. వర్షాలు పడుతున్నాయి ఇక్కడ, క్లైమేట్ అయితే చాలా బాగుంది. మేము మార్నింగ్ కదా పదింటికల్లా వచ్చేస్తామమ్మ, వంట చేసేసాను అయితే చెప్పాను ముందుగానే. ఇంకా మా అమ్మ ఏమో పప్పుచారు ఇంకా అలానే గుడ్లు అయితే వండింది. ఇంటికి రాగానే ఫ్రెష్ అయ్యి ఇంకా అందరం కూడా భోజనం అయితే చేసేసాము. అసలు ట్రైన్ దిగి నుంచి ఏమీ తినలేదనమాట. ట్రైన్ దిగాము, ఇంకా వెంటనే బస్ స్టేషన్కి వెళ్ళి అక్కడ బస్సు ఎక్కిపోయాము. బస్సు సరిగ్గా పడదనమాట. మళ్ళీ తిని టిఫిన్ చేస్తే వాంతులు ఎక్కడైతే అని చెప్పి పిల్లలు కూడా తినకుండా ఇంకా అలా వచ్చేసాము. ఇంకా వస్తూ రామభద్రపురంలో మొక్కజొన్న కండ్లు, విజయనగరంలోనేమో దానిమ్మకాయలు అయితే తీసుకున్నాను. మేము స్లీపర్లోనే ఎన్నిసార్లు వచ్చామో కానీ ఒక్కసారి మాత్రమే దొంగతనము అదే ఇన్సిడెంట్ జరిగిందనమాట. కానీ మా వారు చూసి తనని శుభ్రంగా కొట్టేశారు. అప్పుడు మాకు వాళ్ళ ఆయనది ఫోను దొంగిలించడానికి వస్తున్నాడు. ఇంకా మా పైనుంచి మా వారు చూసి వెంటనే వచ్చి ఇంకా కొట్టి ఇంకా అందరూ లేసామన్నమాట. అదొకసారి. నెక్స్ట్ నైట్ వచ్చేటప్పుడు మాత్రము మళ్ళీ అసలు ఏసీలోనే ఎంత సెక్యూర్గా ఉండిద్ది అనుకున్నాను, కానీ అక్కడ దొంగతనం జరగడం ఏంటో నాకు అర్థం అవ్వలేదు. వేరే వాళ్ళు బ్యాగ్ అయితే తీసుకువెళ్ళిపోయి మనీ తీసేసుకొని మిగతా బ్యాగ్ ఏమో అక్కడ పెట్టేసి వెళ్ళిపోయారంట అక్కడ డోర్ దగ్గర. ఇంకా అదేమో టీటీ గారికి దొరికి కాల్ చేసి ఇంకా బ్యాగ్ అయితే ఇచ్చారు. కానీ మనీ అయితే లేదు. లక్కీగా మొబైల్ ఇవన్నీ వదిలేశారు, కానీ ఓన్లీ మనీ మాత్రమే తీసుకెళ్ళిపోయారు. ఇంకా అక్కడ గోల్డ్ ఉన్నా ఏదున్నా సరే అలానే పట్టుకుపోతారు కదా, కొంచెం భయం వేసింది. ఇంకా అప్పటి నుంచి నిద్ర లేదు. ఇక మావారేమో ఇంకా ఇక్కడికి వచ్చారంటే చెప్పాను కదా ఎప్పుడు కూడా హాలిడే అనమాట తనకి, ట్రిప్కి వచ్చినట్టు ఉండిద్ది. ఇంకా మేము తీసుకొచ్చిన మొక్కజొన్న కండ్లు అయితే మా అమ్మ మా పిల్లలు ఉడకబెట్టినంత వరకు కూడా ఊపిరి తీయలేదు. ఇంకా మా అమ్మ ఏమో ఉడకబెట్టింది. ముప్పై రూపాయలు అంటే ఆ కవర్, అసలు మేము నమ్మలేదు ఎంత తీయగున్నాయంటే, టేస్ట్ కూడా అంతే బాగున్నాయి లేత కండలు. ఇంకా తీసుకున్నాం కోదే మరొక కవర్ అనిపించింది, కానీ అప్పటికి బస్సు వెళ్ళిపోయింది. మేము ఇంకే వందో ఎంత ఉండిద్దేమో కవర్ అనుకున్నాము, ఎందుకంటే మాకెళ్ళి కొంచెం రేటే కదా మొక్కజొన్న కండ్లు. ట్రైన్లో నైట్ వచ్చేటప్పుడు కూడా వంద రూపాయలు వాటికి అయిపోయినాయి. కొంచెం పప్పులు కూడా పెట్టలేదు, నలభై రూపాయలు అంటే ప్లేట్. అసలు చప్పగా అసలు తిన్నట్టు కూడా అనిపించలేదు. ఇంకో రాగానే మేడ మీదకి వచ్చాను, మొక్కలు చూడాలి కదా ఏమేమి ఉన్నాయని చూద్దామని వస్తేనేమో ఎప్పటి నుంచో నేను ఈ శంఖం పూలు ఉన్నాయి కదా బ్లూ కలర్ది, ఈ చెట్టు తీసుకువెళ్దామని, అంటే విత్తనాలు వస్తాయి కదా దీనికి, ఇదిగో ఇలా ఆ విత్తనాలు తీసుకెళ్దామని చూస్తే లాస్ట్ టైం వచ్చేటప్పుడు కొంచెం అప్పుడే కడుతుందనమాట విత్తనము, పెద్దగా లేదు. కానీ ఇప్పుడు మాత్రము విత్తనం భలే కట్టుందనమాట, నాలుగు కనుక్కుంటా. ఇంకా వెళ్ళేటప్పుడు తీసుకుని వెళ్ళాలి. వీటిని ఎండలో ఎండబెట్టి నాటుకున్నామంటే భలే వస్తాయి. పువ్వులు కూడా ఎంత బాగున్నాయి చూసారో. ఎప్పటి నుంచో ఇలాంటి చెట్టు ఒకటి ఇంటికాడ నాటుకోవాలని మా ఏరియాలోనేమో మా అదే మా విలేజ్ వరకు అయితే మా ఊర్లో ఎక్కడా లేదనమాట.
ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి నుంచి వచ్చినప్పుడు అల్లా తీసుకెళ్దామని చూస్తుంటేనే ఇప్పుడు వచ్చినాయి. ఈ బంతి చెట్టు లాస్ట్ టైం అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేటప్పుడు మొక్కలు తీసుకొచ్చానని చెప్పాను కదండి, అవి. కాకపోతే ఏంటంటే అమ్మ వాళ్ళ ఇంటికాడ ఎక్కువ ఏం తీ తీసుకోలేదు. మహాలక్ష్మి వాళ్ళు మా మామయ్య వాళ్ళే ఇది తీసుకున్నారనమాట. ఇంకా ఈ ఒక్క చెట్టు ఏమో నాటితే బాగానే మొగ్గలు కూడా వచ్చినాయి. ఇది వరకు ఇలానే మొక్కలు నాటితే వాళ్ళు వీళ్ళు తీసుకువెళ్ళిపోయారు. మా అమ్మ కూడా ఏమనలేదంట. ఇంకా మా చెల్లి ఏమో ఒకటే తిట్టడం, ఎందుకమ్మా అలా ఇచ్చేసావు, నేను ఎంతో ఇష్టపడి వేసుకున్నావని చెప్పి మళ్ళీ వేసింది. ఇవి ఎవరికైనా ఇచ్చావంటే అసలు ఊరుకోను, డైలీ నీళ్ళు పోస్తా ఉండు చాలు, నువ్వేం చేయక్కర్లేదంటే ఇంకా మొక్కలు అయితే బాగానే చూసుకుంది. కిందకి వచ్చేసరికి ఇంకా మా పిల్లలేమో ఇక్కడ జానపద పాటలు వస్తాయన్నమాట. ఇంకా వేసుకొని ఏమో డ్యాన్స్ చేసుకుంటున్నారో గొడవ పడుతున్నారో అర్థం కావట్లేదు. నెక్స్ట్ ఇంతలో వీధిలోకి ఏమో బత్తాయికాయలును అలానే నిమ్మకాయలు అయితే వచ్చినాయి. సీజన్ కదా, ఏ సీజన్లో అవి తీసుకొస్తే అమ్ముతూ ఉంటారు. మామిడి పళ్ళు వచ్చినప్పుడు మామిడి పళ్ళు కూడా తీసుకొస్తారు. సీతాఫలాలు, నార్మల్గా కరివేపాకు ఇవన్నీ కూడా తీసుకొచ్చేట్టు అమ్ముతారనమాట. డబ్బుల కంటే ఎక్కువగా బియ్యానికి అలా తీసుకుంటారు. వద్దు వద్దు అన్నా సరే ఇంకా మేము అక్కడే ఒలిచి అయితే ఇచ్చింది, తీయగా ఉన్నాయి తీసుకోండి అమ్మని. కాయ వచ్చి ఐదు రూపాయలంట. ఇంకా నేనేమో రెండు తీసుకోమ్మా చాలు, ఎక్కువ వద్దని అయితే అనేసాను. ఇంకా అమ్మేమో రెండు తీసుకొని ఇంకా నిమ్మకాయలు కూడా తీసుకుంది. పులిహోర అంటే చాలా ఇష్టం అమ్మకి, ఇంకా పులిహోర చేస్తామని చెప్పి తీసుకుందనమాట. మేమేం చేసాం చూడండి, తీగ ఉన్న కాయలేమో రెండే ఈరోజు తీసుకున్నాము. తీగ ఉన్నాయి కదని చెప్పి నెక్స్ట్ డే వేరొకరి దగ్గర తీసుకుంటే అవేమో చాలా పుల్లగా ఉన్నాయి, అస్సలు తినబుద్ధి కాలేదు. ఇంకా మేము ఊరి నుంచి వచ్చేటప్పుడు ట్రైన్లో పిల్లలు తింటారు కదా, ఇంట్లో చక్కెరల ప్యాకెట్ ఉంటే అదేమో బ్యాగ్లో పడేసాను కానీ పిల్లలకి ఏమి ఇవ్వలేదన్నమాట. ఇంకా సాయంత్రము ప్యాకెట్ పక్కన పెట్టుకుని అందరం కూర్చుని మాటలు చెప్పుకుంటూ తింటున్నాము. ఇంతలో నేనేమో మా అమ్మతోటి, అమ్మ పప్పు చీటీ నెల కట్టేసావా అని అంటేనే ఇంకా చీటీ తీసుకొచ్చి అయితే నాకు ఇచ్చింది. ఇది చాలామంది కడుతూనే ఉంటారు, చాలామందికి తెలిసే ఉండిద్ది కదండి. ఆ పన్నెండు నెలలు మనం కడితే సంక్రాంతికి ఒక వారం ముందు అయితే మనకి సరుకులన్నీ తీసుకొచ్చి ఇస్తారనమాట. నెలకేమో అమ్మ నాలుగు వందలు కడుతుంది. నాకైతే మాత్రము ఈ పప్పు చీటీ కట్టే విధానము చాలా బాగా నచ్చింది. ఎందుకంటే పండగ టైంలో ఒక్కోసారి డబ్బులు ఉండొచ్చు ఉండకపోవచ్చు, అప్పుడు ఇబ్బంది పడే కంటే నెల నెల ఎలా ఖర్చు పెడతామో మనకే తెలియదు. అందుకే ఇలా ఎంత కొంత మనమే కట్టుకున్నామంటే కరెక్ట్గా పండగ టైంకి సామాన్లన్నీ మన ఇంట్లోనే ఉంటాయి. రెండు వందల రూపాయల పప్పు చీటీ కూడా ఉంది, కానీ ఇంత అంటే ఇన్ని సామాన్లు రావన్నమాట. నాలుగు వందల రూపాయలు అయితే మనకి ఎక్కువ వస్తాయి. అందుకని ఇక్కడ అమ్మ వాళ్ళ ఊర్లో అయితే అందరూ నాలుగు వందల రూపాయలవే కడుతున్నారు. ఇక్కడ మా వీధిలో అయితే ఇక్కడ అందరూ కడుతున్నారనమాట. ఇంకా అమ్మ కూడా కడుతుంది. ఇంతలో మహాలక్ష్మి అయితే వచ్చింది సాయంత్రం చేసి. తనైతే మా అక్క వాళ్ళ అబ్బాయి అయితే తీసుకొచ్చి వదిలిపెట్టి వెళ్ళారనమాట. ఇంకా వస్తూనేమో ఫోన్ చేసింది, ఏమైనా తినడానికి తీసుకురానంటే మా వారేమో స్వీట్స్ ఏమైనా ఉంటే తీసుకురమ్మని చెప్పు అన్నారు. ఇంకా ఇవి అయితే తీసుకొచ్చింది, రసగుల్లా, లడ్డు, ఇంకా బూందీ ఇవన్నీ తెస్తేనే ఇంకా అవి కూడా అక్కడికక్కడే కూర్చొని అలా మాట్లాడుకుంటే తినేసాము. ఇంతలో నాన్ స్టాప్గా అసలు వర్షం ఏమంటే కురిసిందో, ఎందుకంటే ఈ మధ్య అసలు ఎప్పుడు వర్షం చూడలేదు. మా ఊర్లో అసలు వర్షం లేదు తెలిసిందే కదా. ఇంక ఇక్కడ ఇక్కడికి వచ్చి నుంచి మాత్రము ఇక్కడ డైలీ కురుస్తూనే ఉంది. నైట్కేమో అమ్మ చికెన్ తీసుకొచ్చింది. ఇంకా వంట అయితే మహాలక్ష్మి చేసింది వచ్చి, కొంచెమేమో ఫ్రై చేసింది, కొంచెమేమో కర్రీ చేసింది అనమాట. ఎప్పుడు కూడా ఇలానే చేసిద్ది, నేను మొత్తం ఏదో ఒకటే చేసి అంటే ఇంకా రెండు చేసిద్ది అనమాట వీటిని.
ఇంకా అది అక్కడితో ఫస్ట్ రోజు మేము వెళ్ళిన రోజు వీడియో అండి అది, అంటే వెళ్ళిన రోజు షూట్ చేసింది. ఇది వచ్చి నెక్స్ట్ డే అనమాట. అంటే రెండు ఒకే వీడియోలోనైతే <laughs> మీకు చూపించేస్తున్నాను. ఇక్కడ మీరు చూస్తున్నవి సోల్ అండి. సోల్ అని పిలుస్తాం అనమాట మేము ఇక్కడ. మీకు అర్థమయ్యేటట్టు చెప్పాలంటే రాగులు, ఈ రాగి పిండి తాయిది పిండి అవి ఉంటాయి కదా అవి అనమాట. చేతికి పొట్టులాగా అంటుతుంది చూసారు కదా, అది అంటే అవి మొక్కజొన్న కండిలా ఉంటాయి కదండి. వాటిని సప్ అంటే మిల్లీకి వేసేటప్పుడు ఆ పొట్టు అనేది ఆటోమేటిక్గా అందులోకి వచ్చేసిద్ది అనమాట. అదే ఇంకేమీ కాదు. మనము వీటిని రెండు విధాలుగా శుభ్రం చేసుకోవచ్చు. ఒకటేమో నీటిలో వేసి కడిగి ఆరబెట్టుకుంటారనమాట. ఆ పొట్టు అంటే పైన పిండిలా వచ్చింది చూడండి, అది పోవటానికి. అండ్ సెకండ్ది వచ్చి ఇలా చాటతోటి చెరుగుతూ ఉంటారనమాట. చెరుగుతూ ఉంటే ఆ ఉన్న అది ఉంటుంది కదా పిండి లాంటిది మొత్తం కూడా పోయిద్ది. ఇంకా అందులో రాళ్ళు ఏమైనా ఉంటే కూడా మనము ఏరుకుంటే చేసుకోవచ్చు. ఇది వరకు ఇదే రాగుల్ని మేము రైతుల దగ్గర ఇళ్ళంప పండించేవారు అనమాట, వాళ్ళ దగ్గర తీసుకునే వాళ్ళమి. కానీ ఇప్పుడేమో కొట్లో కొనుక్కోవాల్సి వచ్చింది. ఇప్పుడు ఎవరు పెద్దగా పండించట్లేదు. కేజీ నలభై రూపాయలు అంటే ఇంకా నేనేమో మూడు కేజీలు అయితే తీసుకురమ్మని చెప్పాను అమ్మకి. అక్కడ మేమంటే ప్యాకెట్లతో కొనుక్కుంటాం కదా, పైగా మన కామెంట్స్ కూడా వచ్చాయి, ఆ ప్యాకెట్స్ మీకు ఎలా అసలు తినాలనిపిస్తుంది, తాగాలనిపిస్తుంది చేసుకుని, అసలు ఏం బాగుంటాయి, కల్తీ కలుస్తాయి, ఇంట్లోనే చేసుకోవచ్చు కదని. నాకు అక్కడ ఇవి ఇవి ఎక్కడ అమ్ముతారు ఇవేవి నాకు అక్కడ తెలియదు అనమాట. ఇక్కడ అమ్మ వాళ్ళ ఊళ్ళో అయితే దొరుకుతాయి. ఇంకెలాగో వచ్చాం కదా పనిలో పనికి, ఇంకా నెక్స్ట్ డేనమాట ఇంకా అమ్మనైతే తీసుకొని రమ్మని చెప్పాను. మొత్తము మూడు కేజీలు తీసుకున్నాను. ఇంకా అవే మా అమ్మ సరిపోతాయో సరిపోవా అని అయితే అంది. ఇంకా వేరే అమ్మమ్మ ఉండిద్ది అనమాట మా వీధిలోనే, ఇంకా అమ్మమ్మని పిలిపించి అమ్మమ్మే చేసింది. అంటే ఇవి మనకి రావన్నమాట శుభ్రం చేయడము, వాళ్ళకంటే పెద్దవాళ్ళు అలవాటు కదా, ఇంకా అమ్మమ్మే చేసి ఇచ్చింది. మళ్ళీ నీకు ఇంకెప్పుడైనా అవసరమైతే ముందుగానే చెప్తే ఇలా చేసి పెడతాను, ఇంకా నువ్వు కావాలంటే అక్కడికి తీసుకెళ్ళి మిల్లి పట్టుకుందువులే అని అయితే చెప్పింది. ఈ మూడు కేజీలు దగ్గర దగ్గర మూడు నెలలు మూడు నెలల పైనే వచ్చిద్దంట పిండి కూడా. ఎక్కువ తీసుకెళ్ళా మళ్ళీ నిలవ ఉన్నట్టు ఉండిద్ది, పైగా పురుగు పట్టిద్దేమోలే వద్దనేసాను. కేజీ నలభై రూపాయలేనంట. ఇంకా మూడు కేజీలు పట్టియడానికి ముప్పై రూపాయలు, మొత్తం నూట యాభై రూపాయలు పిండి అది మొత్తం. అదే మా ఊర్లోనే ఒక పిండి ప్యాకెట్టే ముప్పై రూపాయలు ఇరవై ఐదు రూపాయలు ఎంతో ఉండిద్ది. అలా ఎన్నని తీసుకొచ్చుకుంటాను చెప్పండి. నెక్స్ట్ ఏమో అందులో ఉన్న డస్ట్ అంతా ఇదనమాట. ఇందులో బియ్యం కూడా ఉన్నాయి చూసారా, అవి అయితే ఏమీ తీయలేదు. బియ్యం ఉంటేనే బాగుంటాయి, బియ్యం తీయొద్దు అనేసారనమాట. ఇంకా బియ్యాన్ని అలాగే వదిలేసి ఇంకా ఈ కింద ఉన్నాయి కదా పై పై మొత్తం ఎత్తేసి ఈ కింద కూడా మళ్ళీ ఒకసారి చాట్లో వేసి శుభ్రం చేసేసింది. వీటిని మిల్లి పట్టడానికి కాసేపు ఎండలో పెట్టి అయితే తీసుకురమ్మన్నారంట. ఇంకా అమ్మేమో ఇంట్లో పెద్ద పళ్ళెం ఉంటే దానిలో వేసేసి కాసేపు బయట రోడ్డు మీద అయితే అలాగే ఎండకైతే పెట్టింది. అంటే బాగా ఎండకి కొంచెము ఎండినట్లయితే మిల్లికి బాగా పడిద్ది కదా పిండి, లేదంటే బరక బరకగా ఉండిద్ది. ఇక్కడ మా బుడ్డది పాపం చీపురు లేపలేకపోతుంది, చీపురుతో పాటే కింద పడిపోతుంది.
రేణు కూడా ఇవి ఎప్పుడు చూడలేదు కదా, ఇంకా పక్కనే కూర్చొని అలా చూస్తుందనమాట. ఇంక ఇంతలో అమ్మేమో అవి తీసుకెళ్ళి మిల్లి అయితే మిల్లికి తీసుకెళ్ళి పిండి పట్టించుకొచ్చేసింది. ఇది చాలా పెద్ద క్యాను, వీడియోలో అంత కొంచెంలా అనిపిస్తుంది కానీ క్యాన్కి కొంచెమే వెళ్తుందనమాట. మహాలక్ష్మి పెళ్ళికి చలివిడి కోసం అని చెప్పి క్యాన్ తీసుకున్నాము, అంటే దీనిలో చలివిడి పెట్టి తీసుకువెళ్దామని. కానీ వాళ్ళ ఊరు వాళ్ళు ఏమన్నారంటే మాకు క్యాన్లతో తీసుకురారు, బిందెలతో తీసుకొస్తారు చలివిడి, బిందెలో పెట్టి అంటేనే మళ్ళీ అప్పటికప్పుడు వెళ్ళి బిందె కొనుక్కొచ్చాము. ఇంక ఈ క్యాన్ ఏమో ఇంట్లోనే ఉండిపోయింది. ఇంకా అమ్మ ఏమో ఈ క్యాన్లో పట్టేస్తారులే దీంతో తీసుకువెళ్ళిపోనైతే అంది. ఇంకా చాలా పిండి వచ్చింది, చాలా సాఫ్ట్గా ఉంది. నెక్స్ట్ వీడియోలో మీకైతే అదే రాగి జావ చేసి చూపిస్తానండి. నెక్స్ట్ ఇంకా సాయంత్రం నుంచి అయితే వినాయకుడి నిమజ్జనం అయితే స్టార్ట్ అయింది. ఇంకా మధ్యాహ్నం అన్నదానం అయిందిలేండి, అన్నదానం అయింది. నేను ఇంకప్పుడు <laughs> వీడియో ఏమీ తీయలేదు, నేను వెళ్ళలేదు, అమ్మే తీసుకొచ్చేసింది, ఇక్కడే కదా అమ్మే పట్టి తీసుకొచ్చేసింది అనమాట ఇంటికి.
గట్టి పట్టుకోదండి. తెల్లవారు హోమం జరిపించారు అక్క.
అటు అనకూడదమ్మా, అటు తప్పు పోతావు ఈరోజు.
ఇప్పుడు మీకు చూపించాను కదా, అది అమ్మ వాళ్ళ వీధి అనమాట. ఇంకా ఇక్కడ మహాలక్ష్మి మెడలో తాయెత్తు ఉంది చూసారా, ఆ మధ్య కొంచెం హెల్త్ బాగాలేదనమాట. అందుకని ఇంకా దర్గా నుంచి అయితే తాయెత్తు తీసుకొచ్చి వాళ్ళ అత్తయ్య వాళ్ళు అయితే కట్టారు. మేము అప్పటి వరకు మేడ మీదే ఉన్నాము. అంటే సాయంత్రం నాలుగున్నర ఐదు ఆ టైం అయ్యేసరికి ఇంకా మేడ మీదకి అలా వస్తామన్నమాట. ఇంకా ఈరోజు బట్టలు కూడా చాలా ఉతికారు, అన్నీ కూడా మడత పెడుతూ ఇంకా పైన ఇంకా అలా పైనుంచే చూస్తున్నాము. కోలాటం కూడా పెట్టారు. అవన్నీ పాటలు కదా, మనకి మ్యూజిక్ కాపీరైట్ వచ్చిందని చెప్పి నేనేమో మ్యూట్ చేసేసాను. ఒకటి ఒకే విగ్రహం కాదు, మూడు విగ్రహాలు నిమజ్జనము. ఊర్లో పెట్టిన మూడు విగ్రహాలు ఒకే రోజు నిమజ్జనం అనమాట. ఎందుకంటే ఇప్పుడు చంద్రగ్రహణం అవుతుంది కదా, మళ్ళీ ఉండకూడదని చెప్పి నిమజ్జనం అయితే చేసేస్తున్నారు. కాకపోతే ఇది ఇక్కడ బజార్లో ఉంది కదా, ఇక్కడి నుంచి స్టార్ట్ అయింది కాబట్టి ఈ ఒక్క విగ్రహాన్ని మాత్రమే నేను వీడియో తీశాను. మిగతా ఇంకా మహాలక్ష్మి వీడియోలు అంటే సగం రాత్రి అంటే మొత్తం ఊరంతా తిరగాలి కదా, నైట్ పూట ఎక్కువగా నిమజ్జనం పెట్టుకుంటారు. నైట్ అంతా ఊరేగింపు చేసి తెల్లవారుజామున నిమజ్జనం చేస్తారు. అదే అక్కడ మాకైతే మధ్యాహ్నం నుంచి ఊరేగింపు స్టార్ట్ చేసి కరెక్ట్గా ఆరు ఆరున్నర ఏడు ఆ టైం అప్పుడు ట్రాక్టర్లు పెట్టి నిమజ్జనానికి సముద్రానికి తీసుకెళ్ళిపోతారు. కానీ ఇక్కడ అలా కాదు, నైట్ అంతా ఊరేగింపు అయ్యిద్ది. నెక్స్ట్ వచ్చి ఈ దింసా డ్యాన్స్ ఏమో వేరే విగ్రహం ఉందన్నమాట, మా బజార్ వచ్చింది. అప్పటికి సగం రాత్రి అనమాట, బాగా నైట్ టైము.
ఈ దింసా డ్యాన్స్ చూడటానికి ఈజీగా ఉంటుంది కానీ ట్రై చేస్తే చాలా కష్టము, చాలా ప్రాక్టీస్ ఉండాలి. మూడో విగ్రహం వచ్చేసరికి ఇంకా మెలకువే లేదు, ఎందుకంటే ఈ రెండు విగ్రహాలకు మాత్రం కొంచెం మెలుకుతూ ఉన్నాము, అప్పుడు ఇంకా నిద్రపోయాము. అసలు మూడు విగ్రహాలు కదా, ఊరంతా భలే సందడిగా ఉందండి. కొన్ని చోట్ల కోలాటము, అలానే దింసా డ్యాన్సు, నెక్స్ట్ వచ్చి శివపార్వతుల వేషాలు, అలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి అలా పెట్టారనమాట. చాలా బాగుంది ఇంట్రెస్ట్గా. సో మంచిగా అందరం కూడా చూస్తూ ఎంజాయ్ చేసాము. అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చే నుంచి అయితే ఇలా ఉంది. ఇంకా మేము వచ్చిన పని అయితే అవ్వలేదండి, ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే ఉన్నాము. ఇంకా ఈ పని ఎప్పుడైతే అప్పుడు బయలుదేరదామని, రిజర్వేషన్ కూడా దొరకట్లేదు, చాలా కష్టంగా ఉంది. సో చూడాలి, వర్షం కూడా డైలీ వర్షాలు కూడా పడుతున్నాయి. ఇంకా ఈ వీడియో ఇక్కడితో ఆపేస్తున్నానండి. వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నా. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. అలానే మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. ధన్యవాదాలు.